Praise the lord. కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. మనకు ఏదైనా ఆపద కానీ ఏదైనా అనారోగ్యం కానీ వచ్చినప్పుడు ఈ వాక్యమును మనం చూసినప్పుడు ఇది మనకు ఎంతో సంతోషమును, ఇది మన హృదయానికి ఎంతో నెమ్మదిని కలిగిస్తుంది కదా. దేవుని వాక్యమును మనం ఎప్పుడైతే నమ్ముతామో, దానిని మనం ఎప్పుడైతే ఆశ్రయిస్తామో అది మనల్ని కాపాడుతుంది, మనల్ని రక్షిస్తుంది, మనకు సంతోషాన్ని ఇస్తుంది, మనకు జీవాన్ని ఇస్తుంది, మన ప్రతి సమస్యలను పరిష్కరిస్తుంది. మన పక్షాన నిలబడి మన శత్రువు స్థానంలో నిలబడిన దేనితోనైనా అది యుద్ధం చేస్తుంది. మన చుట్టూ కంచెగా, మన కోటగా, మన ఆశ్రయదుర్గంగా ఎందుకు దేవుని వాక్యము మనకు ఇలా సహాయం చేస్తుంది అని అంటే, వాక్యము అనునామం కలిగిన దేవుడు వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి. ఒకసారి నాకు నాకు తెలిసిన ఒక సహోదరికి మా ఇద్దరికి ఒకేసారి అనారోగ్యం అనేది కలిగింది. ఆ సహోదరి క్రీస్తు యేసు ప్రభువారిని దేవుడిగా రక్షకుడిగా అంగీకరించని ఒక అన్యురాలు. నాకు తనకి వచ్చిన అనారోగ్యము, జ్వరము, మా ఇద్దరికి వచ్చిన జ్వరము ఒకేలాంటిది. నాకు జ్వరం వచ్చినప్పుడు నేను ఒక త్రీ డేస్ మందులు వాడాను. అయినప్పటికీ నాకు తగ్గలేదు. నాకు ఏదైనా అనారోగ్యము అన్నది వస్తే దేవుడు నాకు ఇచ్చిన బాధ్యత అయినా నా కుటుంబమునకు, నా పిల్లలకు నేను పరిచర్య చేయలేకపోతున్నానే అన్న బాధ నాలో కలుగుతూ ఉంటుంది. నా కుటుంబం పట్ల, నా బిడ్డల పట్ల నేను చేసే పని వలన దేవుడు నాకు బహుమానం ఇవ్వాలి అన్న కోరిక నాకు ఉంటుంది. కాబట్టి ఏ సమయంలోనైనా నాకు అనారోగ్యం అనేది వచ్చినప్పుడు నేను ప్రార్థనలో దేవునితో పోరాడుతూ ఉంటాను. ఆ రోజు కూడా నేను దేవుని ప్రార్థించి దేవుని నా పరిస్థితికి తగిన వాగ్దానం ఇమ్మని దేవుని అడుగుతూ అలానే నిద్రించాను. ఉదయం నిద్ర లేచిన వెంటనే నేను దేవుని వాక్యంను చదువుతూ ఉన్నప్పుడు దేవుడు వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును అన్న ఈ వాక్యము నా హృదయానికి తాకింది. దేవుడు ఈ వాగ్దానమును నాకు ఇచ్చినప్పుడు నాకు వెంటనే అర్థమైంది, శత్రువైన సాతాను తన ఊరిలో చిక్కించుకొనటానికి, నాకు ప్రాణాపాయము తీసుకురావటానికి ఈ తెగులు అనే అనారోగ్యము నాకు తీసుకుని వచ్చింది. కానీ దేవుడు నన్ను కాపాడుతాడు అన్న ఒక విశ్వాసము, దేవుని పట్ల ఒక నిరీక్షణ నాకు ఆ వాగ్దానాన్ని బట్టి ఆ క్షణాన్ని కలిగింది. ఆ రోజే నేను నా రక్త పరీక్షను చేయించుకున్నప్పుడు అది ఎటువంటి జ్వరమో తెలిసిపోయి వెంటనే దానికి సంబంధించిన మందులను నేను వాడాను. తర్వాత ఆ జ్వరము అన్నది నాకు తగ్గిపోయినది. చుట్టుపక్కల వారికి నేను చెప్పే వరకు నాకు జ్వరము వచ్చింది అన్న సంగతి తెలియనే లేదు. ఎందుకంటే నేను అన్ని పనులను చేయగలటానికి దేవుడు నాకు శక్తిని, సామర్థ్యమును ఇచ్చాడు. అన్నిటికంటే ముఖ్యముగా అది ఏమి జ్వరము అన్నది రక్త పరీక్షలో దేవుడు నాకు క్లియర్గా నాకు తెలియజేశాడు. ఎందుకంటే దేవుని వాక్యమును, దేవుని వాగ్దానాన్ని నేను ఆశ్రయించాను కాబట్టి. నాతో పాటు అనారోగ్యానికి పాలైన నాకు తెలిసిన ఆ సహోదరికి మూడుసార్లు రక్త పరీక్ష జరిగినప్పటికీ తనకు వచ్చిన జ్వరం ఏమిటో తెలియక అది బయటపడక చివరికి ఆ జ్వరము వలన తను కోమాలోనికి వెళ్ళి కొన్ని లక్షలు ఖర్చు పెడితేనే కానీ మరలా ఆమె మామూలు మనిషి కాలేదు. మా ఇద్దరికి వచ్చింది ఒకేలాంటి జ్వరము. నేను దేవునిపై, దేవుని వాక్యంపై ఆధారపడ్డాను కాబట్టి అది ఏమిటో దేవుడు నాకు వెంటనే తెలియజేశాడు. దానికి తగిన మందులను నేను వాడగలిగాను. నా పనులను నేను చేసుకోగలిగాను. నా ఇంటి వారికి ఎటువంటి ఆందోళన నేను కలిగించలేదు.
దేవునిపై, దేవుని వాక్యంపై ఆధారపడిన వారికి కలిగే నష్టము, వారికి కలిగే ఆందోళన ఎటువంటిదో ఇప్పుడు మీకు అర్థమైందా? అందుకనే నాకు ఎటువంటి పరిస్థితి వచ్చినా నేను మొదటిగా ప్రార్థించి దేవుడి దగ్గర ఒక వాగ్దానమును అడుగుతాను. దేవుడు నాకు వాగ్దానం ఇస్తే అది నెరవేరే వరకు ప్రార్థిస్తూనే ఉంటాను, దేవుని అడుగుతూనే ఉంటాను. వాక్యమై ఉన్న ఈ దేవుడు వాక్య రూపంలో, వాగ్దాన రూపంలో, మన పరిస్థితికి తగిన రూపంలో మన అవసరాలు తీర్చడానికి ఎంత ఉచితముగా, మనకు ఎంత సమీపముగా, ఎంత శక్తిమంతుడిగా, ఎంత సామర్థ్యం కలిగిన వాడుగా ఉన్నాడో మనం గ్రహించినప్పుడు ఈ దేవుని వాక్యమును మనము చదవకుండా ఉండలేము. మన జీవిత ప్రయాణంలో మనకు కలిగే ప్రతి పరిస్థితిలో ఈ వాక్యం మీద మనము ఆధారపడకుండా ఉండలేము. దేవుని వాక్యము విలువైనది. అది మనం నమ్మినప్పుడు అది మనలను విలువైన వారినిగా మనల్ని చేస్తుంది. దేవుని వాక్యము శక్తి కలది అని మనం నమ్మినప్పుడు అది మనకు శక్తిని ఇస్తుంది. దేవుని వాక్యము సామర్థ్యం కలిగినది అని మనం నమ్మినప్పుడు చేతకాని మనకు అది సామర్థ్యం కలిగిన వారినిగా మనలను చేస్తుంది. దేవుని వాక్యములో స్వస్థత ఉంది అని మనం నమ్మినప్పుడు, దానిని ఆశ్రయించినప్పుడు మనకు అది స్వస్థతను కలిగిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, వాక్యమై ఉన్న ఈ దేవుడు, ఈ దేవుని వాక్యము ఎంత విలువైనదో, ఎంత సామర్థ్యం కలిగిందో, ఎంత శక్తి కలిగినదో, ఎంత ప్రభావం కలిగినదో నీవు గ్రహించగలిగినావా? Praise the Lord.